ఇప్పుడు నాకు నచ్చని వాళ్ళందరినీ ఇంకొకడు అంటాడు, రే నా నాలుక మీద ఏమున్నాయి, నేను అన్నానా జరిగిపోతాను. పట్టండి, పది మందికి నాలుగు మచ్చలు ఉన్న వాళ్ళు పట్టుకొచ్చి నా మీదే ప్రయోగించండి, పోనీ మీ మీద ప్రయోగించుకుంటాం ఎందుకు? నాలుక మీద మచ్చలుంటేనే కానీ నరుడు నరుళ్ళలో ఉండకూడదంట. ఉంటే ఏమవుద్ది? రాలిపోతావా? పునః పది మందిని పట్టుకొద్దాం. ఈ తుపాకులు ఎందుకు, కత్తులు ఎందుకు, బాంబులు ఎందుకు కదండి? చంపడానికి, ప్రత్యర్థులని చంపడానికి ప్రత్యర్థులు ఉపయోగించేవి కత్తులు, గొడ్డళ్ళు కదా, బాంబులు, మాటు వేసి కొట్టేయడాలు. ఎందుకు ఇవన్నీ? పోలీసులకు దొరికిపోతాం, జనాలకి దొరికిపోతాం, జనాల్లో హంతకులుగా ఉంటాం, చేతులకి సంకెళ్ళు వేసిస్తారు, జీవితాలు జైలు పాలైపోతాయి. ఈ నాలుగు మచ్చలు ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి, రే నాకు పలానోడు నచ్చడు, ఆడు చచ్చిపోవాలి, రోజుకి పదివేలు జీతం నీకు. ఎన్ని వేలు? ఈ కోట్లు చుట్టూ తిరిగే కంటే ఈయనకి ఇచ్చేస్తే బెటర్ కదా. ఎన్ని వేలు? పదివేలు. జరుగుద్దా? అలా జరగదమ్మా. మూఢనమ్మకాలు ఇవన్నీ, పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి మాటలు నమ్మకండి.